నమస్తే అండి, మీ పేరు?
సురేష్.
సురేష్ గారు, ఎలా ఉంది సార్ మీ ఊర్లో అండ్ ఓవరాల్ మైదుకూరులో?
ఇక్కడైతే ఏం లేదు మేడం, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి వాళ్ళు పని చేసుకుంటారు, మిగతా వాళ్ళకి ఎవరికి లే. మరి ఏమన్నా ఎవరైనా Tdp మనుషులు మాట్లాడితే వాళ్ళు పింఛన్లు కట్ చేస్తారు, అన్నీ చేస్తారు.
ఓకే.
అటా ఉంటారు అంతా, వాళ్ళంతే అట్నే ఉంటారు మేడం.
ఓకే.
మారాలి, ప్రభుత్వం మారాలి,
ఓకే. మరి ఈసారి గెలుస్తారనుకుంటున్నారా సుధాకర్ యాదవ్ గారు?
కలుస్తారు అనుకుంటున్నాను.
ఓకే. ఎలా అనిపిస్తుంది మీరు మీ ఫ్రెండ్ సర్కిల్లో తిరిగినప్పుడు కానీ ఊర్లో కానీ ఎలా అనిపిస్తుంది?
చాలా మంది మార్పు కావాలనుకుంటున్నారు, అందరూ మళ్ళీ Tdp రావాలనుకుంటున్నారు.
ఓకే. ఓకే.
అంతే మేడం.
ఒకవేళ రఘురామ్ రెడ్డి గారిని తీసేసి ఇంకో కొత్త వ్యక్తిని క్యాండిడేట్గా పెడితే అప్పుడు కూడా ఛాన్స్ ఉంటుందంటారా?
అదైతే తెలియదు మేడం, ఎవరు వచ్చేది మనకైతే తెలియదు.
అప్పుడు ఫైట్ ఉంటుందా?
అంటే పక్కా అయితే Tdp వస్తుంది.
సో ఓకే, రఘురామ్ రెడ్డి గారు అంతే. నమస్తే అండి, మీ పేరు?
భగీరథ అండి.
ఓకే, భగీరథ గారు చెప్పండి, ఈసారి ఎలా ఉంది మైదుకూరులో, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైదుకూరులో అయితే Tdp కి అనుకూలంగా ఉందండి. మాకు తెలిసినంత వరకు ఈసారి పుట్టా సుధాకర్ గారు గెలిచచ్చు.
ఓకే. అంటే చాలా మంది Jagan గారి నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ వాటన్నిటిని చూసి మళ్ళీ ఎవరైనా కానీ క్యాండిడేట్ ఆయనకి ఓటేసే ఛాన్స్ ఉందని కొంతమంది చెప్తున్నారు, అలా ఏమి ఉండదంటారా?
అంటే అలా ఏమి ఉండదండి. అంటే పథకాలు ఒకటి సరిపోవు కదా, పథకాలతో సంక్షేమంతో ముందుకు పోతుందంటే అది కాని పని. ఏంటంటే రెండు ఉండాలా, ఒకటి డెవలప్మెంట్ ఉండాలా, ఒకటి సంక్షేమం ఉండాలి. ఇప్పుడు మీరు ఈ రోడ్డే చూడండి, రోడ్లో రండి, మీకు గుంతలు లేకుండా ఏం లేకుండా మీకు సాఫీగా మీరు వచ్చే పరిస్థితి అయితే లేదు ఈరోజు. ఈ రోడ్డే అని కాదు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా అదే పరిస్థితి ఉంది. సో ఓన్లీ బటన్ నొక్కడం వల్ల అయితే అది అయ్యే పని కాదండి అది.
ఓకే. సో సుధాకర్ యాదవ్ గారికి ఓటు వేయాలి అని అంటే ఏం చెప్తారు?
అంటే సుధాకర్ రావు అంటే ఎప్పుడు ఆయన ఎప్పుడు జనాల్లో ఉంటున్నారు, ఈ మధ్య బాగా ప్రజలకు ఏదైనా సమస్యలు ఉన్నా తెలుసుకొని చెప్తున్నారు. సో దాన్ని బట్టి ఆయనకే ఓటేయచ్చు ఈసారి జనాలు కూడా.
నమస్తే అండి, మీ పేరు?
సుధాకర్ మేడం.
సుధాకర్ గారు, ఎన్నేళ్ళ నుంచి ఉంది బిజినెస్?
బాగుంది, 20 ఏళ్ళ మంచి.
సో మీరే చెప్పాలి సార్, చాలా మంది మీ దగ్గరకు వస్తూ ఉంటారు, ఏమనుకుంటున్నారు అందరూ వచ్చే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఈసారి ఎవరు?
మళ్ళీ Jagan రావాలనుకుంటున్నాను, మళ్ళీ Jagan రావాలని.
అంటే స్టేట్లో కాకుండా మైదుకూరులో పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఇక్కడ కూడా బాగుంది మేడం.
మళ్ళీ రఘురామ్ రెడ్డి గారు గెలుస్తారు.
రఘురామరెడ్డి ఖచ్చితంగా ఖచ్చితంగా మేడం.
సో అంటే కొంతమంది ఆయన గురించి ప్రజల్లోకి రాడు అని కొంతమంది చెప్తున్నారు కదా, అలా ఏం ఉండదంటారా? దాని ఎఫెక్ట్ ఏమి ఉండదా?
అక్కడ ఏం ఉండదు.
ఓకే. ఎందుకు రఘురామ్ రెడ్డి గారికి వేయాలి, ఎందుకు సుధాకర్ యాదవ్ గారికి వేయొద్దు, ఏం చెప్తారు?
Jagan చేసిన మంచి పథకాలు, దానివల్ల మనం వేయాలి.
అన్నీ వస్తున్నాయా మీకు పథకాలు?
ఖచ్చితంగా వస్తుంది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు వీరన్నమ్మ.
ఓకే, వీరన్న గారు, ఎలా ఉంది సార్ ఈసారి పరిస్థితి వనిపెంటలో కానీ ఓవరాల్ మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి?
మైదుకూరులమ్మ ప్రజాభిప్రాయ సేకరణ ప్రకారం ప్రజల్లో చాలా వరకు మార్పు వచ్చింది ఈసారి. కాబట్టి పార్టీ మా గెలుపు అనేది ఈసారి వన్ సైడ్గా అయిపోతుంది.
ఓకే,
అంటే ఇప్పుడు వచ్చేసి పోయినసారి వైఎస్ఆర్ వచ్చింది, ఈసారి వన్ సైడ్ అయిపోతుంది మళ్ళీ.
అంటే మీ ప్రకారం సుధాకర్ యాదవ్ గారికి గెలుస్తారంటారు?
100% వస్తుందని మా నమ్మకం.
ఎందుకు సార్ ఆయన పైన అంత వ్యతిరేకత? ఈసారి సుధాకర్ యాదవ్ గారు ఎందుకు?
అంటే ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత, ఆయన పైన రఘురామరెడ్డి గారి పైన కాదు, ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత. ఎందుకంటే చెప్పిన హామీలు ఏవి నెరవేర్చలే, చెప్పని హామీలు కొన్ని బటన్ నొక్కి డబ్బులు వేసి ఓట్లు రాబట్టుకోవాలని చూస్తున్నాడు. అది జనాలు అంత ఏమి అవివేకంగా లేరు పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితులలో ఇప్పుడు ఉండేటువంటి ఓటర్లలో దాదాపుగా 180 మంది చదువుకునే వాళ్ళే ఉండారు. కాబట్టి ఆలోచించి ఓటేసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అందుకాబట్టి ఈయన ఏం చేస్తున్నాడు, ఫస్ట్ సారి బటన్ నొక్కి డబ్బులు వేస్తే రెండోసారి ఓటేస్తారు, రెండోసారి కల్లా ప్రతిపక్షాలను ఏ లేకుండా తొక్కేయచ్చు, మళ్ళీ నాకే ఓటేస్తారు అని అనుకుంటున్నారు. జనాలు అట్లా లేరు. ఈయన ఏం చేసింది, పోలవరం ఏమైందమ్మా సర్వనాశనం, విశాఖ స్టీల్ సర్వనాశనం, ప్రత్యేక హోదా సర్వనాశనం, అన్ని A to Z మిగులు జిల్లాల నిధులు ఏమైనాయి, వంగి వంగి గులాములు చేస్తున్నాడు కేంద్రానికి, మెడలు వంచుతానని చెప్పినాడు ఆ రోజు. అందుకే నేను కూడా ఓటేసిన, 40 ఏళ్ళలో ఏ రోజు వేయలే ఆయనకు ఓటు, కానీ నేను వైఎస్ఆర్ పార్టీకి ఓటేసిన. ఎందుకు వేసినా, మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. ఆ ఒక్క పాయింట్ పైన నేను ఓటేసిన ఆయనకు. నేను ఏ రోజు కూడా తెలుగుదేశానికి తప్ప వేరే పార్టీకి ఓటేలే. ఎందుకు వేసినా, ఆయన ఎవరు చెప్పలే మద్యపాన నిషేధం చేస్తాను, ఎన్టీ రామారావు గారు చెప్పినారు. ఆ రోజు ఆయనకు ఓట్లు వేసినారు. ఈయన చెప్పినాడు ఇది ఒక మంచి భవిష్యత్తు రాష్ట్రానికి, మద్యపానం అనేది ఎప్పుడైతే పోతుందో ఏ పథకాలు అవసరం లే, ఏ పథకాలు అవసరం లేకుండా జనాలు బాగుపడతారు. కానీ ఈయన అబద్ధం మాట్లాడినాడు. ఆ రోజు మద్యపానం చేస్తాను, నిషేధం చేస్తానని చెప్పినాడు. చేసినాడా? చేయకుండా విడతల వారి అన్నాడు. విడతల వారి ఏం చేశాడు, మా ఊర్లో రెండు షాపులు ఉన్నాయి, రెండు షాపులకు ఒక షాపు చేసినాడు అంతే. అదే విడతల వారి. ఒక షాపులోకి పోయి తాగడం లేదా తాగేవాళ్ళు, అంతకన్నా రెట్టింపు అమ్మకాలు. ఈరోజు బెల్ట్ షాపులు లేవన్నాడు. వచ్చే అయినా నా దగ్గరికి వస్తే అయినాక బెల్ట్ షాపులు ఎక్కడెక్కడ ఉన్నాయో, వనిపెంటలో ఎన్ని షాపులు ఉన్నాయి అన్ని షాపుల్లో బెల్ట్ షాపులే, ఒక్కటి కాదు. హోటళ్ళు, డాబాలు, ఈబాలు అన్నీ కూడా బెల్ట్ షాపులే. ఒక్కొక్క ఊర్లో అయితే మరీ టెండర్లు వేస్తున్నారు, ఏమని, నువ్వే అమ్ముకో ఒక్కనివి, గ్రామానికి ఇంత డబ్బులు కట్టు, నువ్వు 2 లక్షలు 3 లక్షలు కట్టు అని టెండర్లు వేసుకొని అమ్ముకుంటున్నారు. ఈరోజు చూడండి, ప్రతి కిల్లి షాపు దగ్గర, ప్రతి టీ బంకుల దగ్గర పాన్ పరాగులు, గుట్కాలు, సరాలు కిందికి ఆలేసి అమ్ముతున్నారు. ఒకప్పుడు పట్టుకుంటే వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టుకుంటే మాకేమొస్తుంది, ఎప్పుడన్నా 10 రోజులకు నెలకు వస్తే కేసులు పెట్టి కేసులు రాస్తే ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి. అందుకని చెప్పి అట్లా చేస్తున్నారు. అందుకాబట్టి ప్రజలు ఎర్రోళ్ళు ఏం కాదు, చూస్తున్నారు. టైం దగ్గరలో ఉంది, ఇంకా కేవలం గట్టిగా 100 రోజులే. 100 రోజుల తర్వాత తెలంగాణలో ఏం జరిగిందో అంతకు రెట్టింపు ఉత్సాహంలో ఉండారు జనం.
100 రోజుల లోపల డిపాజిట్ లేకుండా పడిపోతారు.
అది గ్యారంటీగా జరుగుతుంది.
సుధాకర్ సారు 20,000 నుంచి 30,000 మెజార్టీతో వచ్చాడు మేడం. 20,000 నుంచి 30,000. ఆయన చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఈ Tdp ఈ వైసీపీ ప్రభుత్వం కంటే అధికారం లేకపోయినా ఎంతో అభివృద్ధి చేశాడు గ్రామాలలో.
పదవిలో లేకుండా, ఆయన అధికారంలో లేకుండా చేసినాడు కొన్ని.
ఏం చేశాడు పర్టికులర్గా?
దేవాలయాలు కట్టాడు మేడం. మొత్తం మనకు మానవులకి ఏం కావాలన్నా అవన్నీ చేసినాడు. ఆర్థిక సాయం చేసినాడు, రోడ్లు వేసి సీసీ రోడ్లు వేసినాడు, దేవాలయాలు
కొన్ని నిధులు అయితే తీసుకొని వచ్చాడు ఆయన.
రఘురామరెడ్డి
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈయన గెలిచకుండా కొన్ని నిధులు తెచ్చాడు.
1000 చిల్లర కోట్లు తీసుకొచ్చాడు మేడం. 1000 చిల్లర కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేశాడు నియోజకవర్గాన్ని. ఈ రెడ్డి గారు, ఇద్దరు రెడ్డి గారు ఒక్క ఇది చేయలే.
కాకపోతే రఘురామరెడ్డి మీద వ్యతిరేకత కాదు, రఘురామరెడ్డి మీద వ్యతిరేకత కాదు, ప్రభుత్వం పైన వ్యతిరేకత.
రవీంద్ర రెడ్డి గారు వ్యతిరేకత.
అది రఘురామరెడ్డి మీద వ్యతిరేకత కాదు. పోయినసారి రఘురామరెడ్డిని చూసి ఓట్లేలే, Jagan చూసి ఓట్లేసిండ్రు.
ఓట్లు వేసినారు.
అంతేగాని రఘురామరెడ్డి ఏ పొద్దు కూడా ఒకసారి గెలిచినవాడే రెండోసారి ఎప్పుడు గెలిచలే ఆయన సర్వీస్లో కూడా. కానీ రెండోసారి గెలిచిండంటే అది Jagan మీద హవాతో ఆయన రెండోసారి గెలిచినాడు.
ఆయన చూసి ఓట్లు వేసినారు మేడం.
లేకుంటే ఫస్ట్ సారి ఆయన గెలిచింది 7,000 చిల్లర ఓట్లతోనే, రెండోసారి 30,000 చిల్లరతో గెలిచిందంటే అది Jagan హవా తోలింది, ఓట్లు వేసినారు, నమ్మినారు, ఆయన చెప్పిన మాటలు నమ్మి ఓటు వేసినారు.
వేసినారు, ప్రజలు ఓటేసినారు.
ఈసారి అట్లా లేరు, నమ్మే పరిస్థితులు లేవు.
వేసే పరిస్థితులు లేరు మేడం.
ఎందుకంటే ఆయన చెప్పినట్టు చేయలే, చెప్పనట్టు కొన్ని చేసినాడు. ఏది తోపుడు పనులకు డబ్బులు వేసేది, బార్బర్ షాపులకు డబ్బులు వేసేది, 48 ఏళ్ళ మహిళలకు డబ్బులు వేసేది. వృద్ధులు ఉండరు మా, వికలాంగులు ఉండరు, వాళ్ళకు పోయి 40 ఏళ్ళ కిందమా, ఆటో వాళ్ళకి ఏందమ్మా, బార్బర్ షాపుల ఏందమ్మా, ఏంది డబ్బులు?
ఆటో వాళ్ళకు డబ్బులు వేసేది
ఇది ఎవరి డబ్బులు అవి? ప్రజలవి. ప్రజలు కట్టిన పన్నుల్లో నుండి వచ్చే డబ్బులు నీ ఇష్టం వచ్చినట్టు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించినావు.
ఇవాళ ఎన్ని లక్షలు, 10 లక్షల కోట్లు
నిన్న చూడండి, 1000 కోట్లు అప్పు తీసుకుంటే ఓడీలోకి పోయింది అప్పది. ఓడీలోకి జమ చేసుకున్నారు వాళ్ళు. అప్పు ఇచ్చింటే ఇచ్చి ఓడీకి జమ చేసుకున్నారు. ఈయనకేమొచ్చింది ఇంకా? అట్లా ఆ పరిస్థితి ఆ విధంగా తయారైంది.
ప్రజలు ఇప్పుడు ఏం ప్రజలు లేరు మేడం. ఖచ్చితంగా ప్రజలు బాగా మంచి నాలెడ్జ్లో ఉన్నారు.
ఏం లేదు అమ్మ, ఎవరైనా ఒకటేమ్మా, ఏ పార్టీ అయినా ఒకటే. ఈ ఉచితాలు అనేది మహా దరిద్రం. ఎవరు చెప్పినా కూడా రాష్ట్రాన్ని అంధకారంలోకి దొబ్బేస్తున్నారు. పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది ఈ ఉచితాలతో. ఉచితం అంటే ఎవరి జోబుల్లో తీస్తారమ్మా?
భావితరాలు నాశనం చేస్తారు మేడం.
ఎవరి జోబుల్లో ఇచ్చేది లేదు. వాళ్ళు ప్రజలు వేసిన వడ్డీ దాంట్లో నుండి ఛార్జీలు పెంచి, ట్యాక్సులు పెంచి, ఇంకోటి పెంచి, ఇంకోటి పెట్టి దోపిడీ చేసి ఇసుక ఏ రోజున్న డబ్బులు కమ్మిన రోజులు ఉన్నాయా?
డబ్బులు పెట్టి అమ్మినారా మేడం?
ఈ రోజు ఇసుక తూకం వేసి అమ్ముతున్నారు.
తూకం మీద టన్నుల లెక్కరమో అమ్ముతున్నారు.
రాబోయే రోజుల్లో ఇంకా అంతకన్నా ఎక్కువగానే ఉంటుంది. ఏ ప్రభుత్వాలైనా అది తప్పు. ఉచితం ఇవ్వడం అనేది తప్పు. ఉచితాలు ఉండకూడదు. ఉచితం ఇస్తే కనుక ఈ పొద్దు శ్రీలంక చూడండి, లెబనాన్ చూడండి, ఇథియోపియా చూడండి, ఇవన్నీ దివాలా తీసి ప్రభుత్వాలు నడపలేని పరిస్థితుల్లో వలసలు పోతున్నారు దేశంలో. రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా అదే పరిస్థితులే. అది తప్పు. ఎవరైనా దీనిపైన చర్య తీసుకోవాలంటే సుప్రీంకోర్టు చర్య తీసుకొని కేంద్రము కొన్ని చట్టాలు తీసుకొని వచ్చి ఏవో దరిద్రపు నాయకుడు కూడా ఉచితమని చెప్పకుండా రాజకీయ నాయకులను చెప్పులతో కొట్టాలి ఈ పార్టీలో పెట్టిన వాళ్ళను. అట్లా వస్తేనే దేశాలు బాగుపడతాయి తప్ప రాష్ట్రాలు బాగుపడతాయి. ఉచితాలు ఇస్తే జనాలు బాగుపడరు. వాళ్ళను ఇంకా సోమరులను చేయడమే అది తప్పు. ఉచితాలు ఇవ్వకూడదు. ఇవ్వు, సబ్సిడీలు ఇవ్వు, అంతేగాని ఉచితం అనేది కుదరదు. అది కొద్ది రోజుల్లో డివైడ్ చేస్తారు, ప్రజలే బైకాట్ చేస్తారు దాన్ని.
మేడం, Jagan డిపాజిట్ లేకుండా పోతాడు, ఇబ్బంది ఏం లేదు. Tdp ప్రభుత్వం వస్తుంది, Chandrababu నాయుడు వచ్చాడు, రాష్ట్రాన్ని అభివృద్ధిలో గాడిలోకి తెచ్చి పెడతాడు ఖచ్చితంగా, 100% షూర్. ప్రజల్లో అందరూ అట్లే ఉంది.
గాడిలో పెట్టాలంటే డబ్బులు కావాలమ్మా. డబ్బులు ఎలా పెట్టా ఖాళీ అయిపోయింది.
డబ్బులు కావాలంటే
Chandrababu నాయుడు వచ్చినా కూడా ఏం చేయలేడు అనిపిస్తుంది నాకైతే.
ఎక్కడ తెస్తారు డబ్బులు? డబ్బులు ఏం చెట్లకు కాయవాయి. కాబట్టి Chandrababu నాయుడు వచ్చిన ప్రజలపైననే లాగుతారు.
ప్రజలపైన తీసుకోవాల్సింది కదా, ప్రజలపైన తీసి పెట్టాల్సిందే కదా.
ఈ పొద్దు చూడండి, 5 ఏళ్ల క్రితం ఈ ప్రభుత్వం రాకముందు 10 రూపాయలు వన్ పెంట ఐదుగురు, ఈ పొద్దు 20 అయింది, 25 30 అవుతుంది, 40 అవుతుంది, అంతే.
20.
ప్రజలపైన లాగుతారు డబ్బులు, లాగి మనకే ఇస్తుంటారు. వీళ్ళేమో సోమరులు అయిపోతుంటారు. చూడండి, ఒక ఇంట్లో నలుగురికి 4 పథకాలు వచ్చింటాయి. 4 పథకాలు వస్తే ఇంకా వాళ్ళు ఏం పని చేయాల్సిన అవసరం లేదు, ఏం పని చేయాల్సిన అవసరం లేదు. ముసలోడు ఉంటే ముసలోనికి 3,000 రూపాయలు పెన్షన్ వచ్చా, 40 ఏళ్ళ మహిళ ఉంటే 18,000 లెక్క వచ్చా, ఒక ఎకరా పొలం ఉంటే వానికి రైతు భరోసా పడే, తర్వాత ఇంకోటి పడే, ఇవన్నీ ఏంది ఇది? యానుంటే వస్తాయంటే మనకానుంటే పిండుతున్నారు. అది తెలియడం లే వాళ్ళకు. మత్తులో ముంచి బొరుగులు చల్లి బటనాలు ఏరుకొని వాళ్ళు తింటున్నారు. అది.
అంత తప్ప రెండోది ఏం లేదు మేడం.
Thank you అండి.